Shiva, Nandan, సురేందర్పై ఒకేసారి అటాక్ జరుగుతుంది. శివ, సురేందర్ సేఫ్ అవ్వగా నందన్ ఇంజూర్ అవుతాడు. హా, ఈ ఇష్యూ నేను డీల్ చేస్తాను సురేందర్, నువ్వు కూల్గా ఉండు. ముందైతే వెళ్ళి నందన్ని చూసొద్దాం అని అన్నాడు శివ. సురేందర్ తల ఊపాడు. శివ, సురేందర్, లూసిఫర్ నందన్ని చూడటానికి ఐసీయూలోకి వెళ్లారు. నందన్ బెడ్పై పడుకొని చాలా నీరసంగా ఉన్నాడు. అతనికి సెలైన్ పెట్టి బ్యాండేజెస్ చుట్టేసి ఆక్సిజన్ మాస్క్తో ఉన్నాడు. అతన్నలా చూడగానే ముగ్గురికి చాలా బాధగా అనిపించింది. శివని చూడగానే
I'm so sorry sir. Shiva sir, నేనిప్పుడు వరల్డ్ సిటీ ప్రాజెక్ట్ని డీల్ చేయలేనేమో.
అని నీరసంగా మాట్లాడుతున్నాడు నందన్. అంతకుముందే అతనికి ఆపరేషన్ చేసి బుల్లెట్స్ తీసేశారు. అతను ఎంత నీరసంగా ఉన్నాడో అతని మాటల్లోనే క్లియర్గా తెలుస్తుంది. నందన్, ఈ టైంలో నువ్వు రెస్ట్ తీసుకో. ఆ విషయాల గురించి నువ్వు అస్సలు వరీ అవ్వకు, నేను చూసుకుంటాను అని అన్నాడు శివ.
ఓకే శివ సార్, ఈసారి నాపై అటాక్ చేసింది లాటిన్ గ్రూప్స్కి చెందిన వాళ్ళే. వాళ్ళు వాళ్ళ బిజినెస్ రిప్రజెంటేటివ్స్ని నా దగ్గరికి పంపించి వరల్డ్ సిటీ ప్రాజెక్ట్ని హ్యాండ్ ఓవర్ చేయాలి, లేదంటే మీరు ప్రాణాలతో ఉండరు అని నన్ను బెదిరించారు. అనుకున్నట్లే ఈరోజు నన్ను హాస్పిటల్ బెడ్ ఎక్కించారు. వాళ్ళు నిజంగా చాలా గర్వంగా ఉన్నారు శివ సార్.
అని ఉద్రేకపడుతూ అన్నాడు నందన్. Don't worry Nandan, నేను నీ రివెంజ్ తీర్చుకుంటాను అని అన్నాడు శివ. నందన్ గంభీరంగా తల ఊపాడు. శివ మాటలతో అతనికి చాలా రిలీఫ్గా అనిపించింది. శివ సురేందర్ వైపు చూస్తూ, లాటిన్ సెక్యూరిటీ ఫోర్స్ సిచ్యువేషన్ ఏంటి? వాళ్ళని మనం డీల్ చేయడానికి ఎలాంటి వేసున్నాయి? వాళ్ళ ముష్కర్ల నుంచి ఇన్ఫర్మేషన్ ఉందా అని అడిగాడు. ఎస్ సార్, నా దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళ ఇన్ఛార్జ్ ఓవర్సీస్కి వెళ్ళాడని తెలిసింది. లాటిన్ గ్రూప్స్ ఇప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకునే పొజిషన్లో లేదు. సో మనం వెంటనే వాళ్ళని తిప్పికొట్టొచ్చు
అని అన్నాడు Surender. Surender, Shiva, Lucifer Latin groups గురించి చాలాసేపు డిస్కషన్ చేసుకున్నారు. మరోవైపు జ్యోతి టవర్స్ రిసెప్షన్ పక్కనే ఉన్న రెస్టారెంట్లో డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్న సురభి తన ఎదురుగా ఉన్న మార్క్స్ జెంటిల్ వైపు అయోమయంగా చూస్తూ ఉంది. ఆమెకి ఏమాత్రం అర్థం కావట్లేదు. ముందు రోజు జెంటిల్ శివ తన ఫ్రెండ్ అని అక్కడికి వచ్చాడు. శివ జెంటిల్ ఏం మాట్లాడుకున్నారో ఆమెకు తెలియదు. కానీ ఈరోజు అతను లాటిన్ గ్రూప్స్ యొక్క మేజర్ షేర్ హోల్డర్నని తనతో బిజినెస్ మాట్లాడడానికి వచ్చాడు. ఇన్ఫాక్ట్ లాటిన్ గ్రూప్స్ తన కంపెనీని టార్గెట్ చెయ్యకపోతే ఈ జెంటిల్తో మాట్లాడటానికి సురభి వచ్చేది కాదు.
మిస్టర్ మార్క్స్ జెంటిల్, ఏంటి విషయం? మీరు ఎందుకొచ్చారు అని అనుమానంగా అన్నది సురభి. జెంటిల్ ముఖం మీద చిరునవ్వుతో కూల్గా, మిస్సెస్ సురభి, మీకింకా నా ఐడెంటిఫికేషన్ పైన డౌట్ ఉందా? ఈరోజు స్టాక్ మార్కెట్లో మీ కంపెనీ కుప్పకూలిపోయింది. మీ షేర్ హోల్డర్స్ అందరినీ లాటిన్ గ్రూప్స్ పర్చేస్ చేసింది. ఇన్ఫ్యాక్ట్ నేనే మీ కంపెనీని ఆక్రమించటానికి నా మనుషుల్ని పంపించి ఇదంతా చేశాను
అని గర్వంగా అన్నాడు. అతని మాటలతో సురభి ఫేస్ కాస్త మారిపోయింది. ఇదంతా చేయటంలో మీ ఇంట్రెస్ట్ ఏంటి అని అన్నది.
చాలా సింపుల్. నేను తలుచుకుంటే మీ నుంచి ఏమైనా సొంతం చేసుకునే ఎబిలిటీతో ఉన్నాను. ఆ విషయం మీకు తెలియాలని ఇలా చేశాను
అంటూ ప్లేఫుల్ లుక్స్తో నవ్వుతూ సురభి వైపు చూశాడు జెంటిల్. సురభి ఎక్స్ప్రెషన్ చిరాగ్గా మారిపోయింది. అండ్ జెంటిల్ యొక్క ఫీలింగ్ ఏంటో సురభికి కాస్త అర్థమైంది. ఓకే జెంటిల్, నువ్వు నీ పవర్ని ఎక్స్పోజ్ చేయాలనుకుంటే చేసుకో, ఇంకా మాట్లాడటానికి ఏం లేదు అని సురభి అక్కడి నుంచి లేవబోయింది.
ఒక్క నిమిషం ఆగండి మిస్సెస్ సురభి, మీకు శివ హెల్ప్ చేస్తాడని అనుకుంటున్నారా? శివ యొక్క సపోర్ట్ అయిన నందన్ నా దృష్టిలో ఓ పిల్ల బిజినెస్ మ్యాన్. అంతేకాదు, ఈరోజు బుల్లెట్స్ తగిలి అతను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. చేస్తాడో బతుకుతాడో, బతికినా ఎప్పటికి ఫామ్లోకి వస్తాడో తెలియదు. ఇక ఇప్పుడు అతని వల్ల నీకు కానీ ఆ పనికి మాలిన శివకి కానీ ఏం యూజ్ లేదు. ఇన్ఫ్యాక్ట్ మూడంటే మూడు రోజుల్లో మీ షికా గ్రూప్స్ నా బిజినెస్గా మారిపోతుంది. సో నీ దగ్గరున్న ప్రతిదీ నీకు దూరం అవ్వకూడదనుకుంటే నువ్వు నా దగ్గరికొచ్చి నాకు నచ్చినట్లుగా ఉండటం మంచిది
అని హేళనగా నవ్వుతూ అన్నాడు జెంటిల్. What do you mean అని కోపంగా అన్నది సురభి.
నేనేం చెప్తున్నానో ఇక్కడ క్లియర్గా అర్థం అవుతూనే ఉంది కదా. నీకు నా మాట వినిపించట్లేదా? ఒకవేళ వినిపించకపోతే నువ్వు చచ్చిపోతావు. నువ్వు ప్రాణాలను పోగొట్టుకోవడం కన్నా నీకిప్పుడున్నదాన్ని నీ వెంటే ఉంచుకోవడం బెటర్ కదా. ఆలోచించు. ఇప్పుడే నాతో రా. ఒక్కటంటే ఒక్క రాత్రి నాతో ఉండు. అప్పుడు ఏ ప్రాబ్లం నీ దగ్గరికి కూడా రాదు. అదర్వైజ్ నెక్స్ట్ జరిగే వాటిని నువ్వు ఇమాజిన్ కూడా చేయలేవు. నేను ఇష్టపడిన ఏ స్త్రీ నాకు దొరకకుండా ఎస్కేప్ అవ్వలేదు. నువ్వు కావాలంటే స్వచ్ఛందంగా వచ్చి నాకు లొంగిపోవచ్చు, లేదంటే నేను నిన్ను ఫోర్స్గా నా దాన్ని చేసుకుంటాను
అని సురభి వైపు ఆకలిగా చూస్తూ అన్నాడు జెంటిల్. ఓహో, నువ్వు ఈ ఇంటెన్షన్తో ఉన్నావా అని కోపంగా జెంటిల్ వైపు చూస్తూ అన్నది సురభి.
నీకు తెలియదనుకుంటా, నీ వేస్ట్ హస్బెండ్ ఆల్రెడీ చనిపోయాడు. అతనిలాంటి వ్యక్తిని నమ్ముకొని నువ్వెందుకు డెస్ట్రాయ్ అవుతావు హా?
అని కూల్గా అన్నాడు జెంటిల్. అతని మాటలకు చివ్వున తలెత్తిన సురభి, అర్థం పర్థం లేని మాటలు మాట్లాడకు, నేనిప్పుడే శివకి కాల్ చేసి మాట్లాడాను అని కోపంగా అన్నది.
ఓ అవునా సురభి, మరి ఈరోజు అతనికి ఏం జరిగిందో అతను నీకు చెప్పలేదా
అని సరదాగా నవ్వుతూ అన్న జెంటిల్,
ఈరోజు తప్పించుకున్నాడేమో, ఈరోజు కాకుంటే రేపు, లేదంటే ఎల్లుండి, కానీ అతను ఖచ్చితంగా చస్తాడు. అది నా మనుషుల చేతుల్లోనే చస్తాడు. ఇన్ఫ్యాక్ట్ అలాంటి వేస్ట్ ఫెలోకి నీతో కలిసుండే అర్హత లేదు. మీ కంపెనీకి సంబంధించిన కాంట్రాక్ట్లన్నీ నీకు నేనిప్పిస్తాను. నువ్వు నాకు కీప్గా ఉన్నన్ని రోజులు నీ బిజినెస్కి ఎలాంటి ప్రాబ్లం రాదు. అలానే నీ బిజినెస్ గ్రోత్ పెరుగుతూనే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే నా పవర్, నా ఎబిలిటీని మీ శివతో పోల్చడం కూడా వేస్ట్. నేను వరల్డ్లోనే చాలా ఫేమస్ పర్సన్ని. నువ్వు నన్ను ఫాలో అయితే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బిస్తాను. ఏం కావాలంటే అది నీ కాళ్ళ దగ్గరకు తీసుకొచ్చి పడేస్తాను. నువ్వు నోరు తెరిచి జస్ట్ ఇది కావాలి అంటే అది వెంటనే నీ దగ్గరకొచ్చి చేరుతుంది. సో నా కోరిక తీర్చు
అని హేళనగా నవ్వుతూ అన్నాడు జెంటిల్.
మిస్టర్ జెంటిల్, ఒక్కసారి నీ మీద నువ్వు ఫోకస్ పెట్టు. నాకెందుకో నువ్వు మూడు సంవత్సరాల చిన్న పిల్లాడ్లా కనిపిస్తున్నావు
అని అన్నది సురభి.
ఏంటి నువ్వు జోక్ చేస్తున్నావా? I'm so sorry, నీ జోక్స్ వినేంత టైం నా దగ్గర లేదు
అని అన్నాడు జెంటిల్.
Then నాకు కూడా నీతో మాట్లాడే టైం లేదు
అని సురభి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి లేచి నిల్చుంది.
ఒక్క నిమిషం
అని కోపంగా లేచిన జెంటిల్,
ఏంటి నన్ను అవమానిస్తున్నావా? లేదంటే నా మీద తిరగబడుతున్నావా? నన్ను ఎదిరించిన ఎవ్వరైనా సరే వీధుల్లో నిలబడి అడుక్కునేలా చేస్తాను. నువ్వు ఉన్నదాన్ని పోగొట్టుకోవాలనుకుంటున్నావా? ఇన్ఫ్యాక్ట్ నువ్వు నాకు నచ్చటం నీకు గొప్ప గిఫ్ట్గా ఫీల్ అవ్వాలి తెలుసా
అని పొగరుగా అన్నాడు.
నేనింకా నీతో మాట్లాడటానికి ఏం లేదు. నువ్వింకా ఏదైనా సీన్ క్రియేట్ చేయాలని చూస్తే నేనిప్పుడే సెక్యూరిటీని పిలిచి నిన్ను వెంటనే బయటికి గెంటేయమని చెప్తాను
అని సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సురభి. వెళ్తున్న ఆమెను చూస్తూ పిడికిలి బిగించి,
నీ దగ్గర నీ మొగుడు కన్నా ఎక్కువ పొగరుందే, వాడిని చూసుకునే కదా ఈ తెగింపు. దించుతా నిన్ను, నీ మొగిణ్ణి డెస్ట్రాయ్ చేస్తాను
అని కోపంగా తనలో తాను అనుకున్నాడు జెంటిల్. తన కంపెనీ కొలాప్స్ అని చెప్పాక కూడా సురభి తన ప్రపోజల్ కన్సిడర్ చెయ్యకపోవటం అనేది అతను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇన్ఫాక్ట్ క్యాజువల్గా సురభిని కాస్త బెదిరించి తన పవర్ని, తన వెనకున్న ఆస్తిని చూపించి హానెస్ట్గానే సురభిని తనని ఫాలో అయ్యేలా చేసుకోవాలని అనుకున్నాడు జెంటిల్. శివతో పోలిస్తే తాను వంద రెట్లు ఎక్కువ పవర్ఫుల్ వ్యక్తి. అలాంటిది సురభి తనకంటే శివ దగ్గరే ఉండటానికి ఎందుకు ఇష్టపడుతుందో అతనికి అర్థం కాలేదు. అతను ఇంతకుముందు వేరే ఉమెన్స్తో డీల్ చేసిన వే సురభి ముందు ఫెయిల్ అయింది. ఆమె కూడా తన బెడ్పై చేరిన అమ్మాయిల లాంటిదే అనే అపోహలో ఉన్న జెంటిల్ ఫీలింగ్ తప్పు అని క్లియర్ చేసింది సురభి.
ఆమెను కిడ్నాప్ చేసి మన కారులో పడేనా
అని పక్కనే ఉన్న సెక్యూరిటీ లో వాయిస్తో అడిగాడు.
నో, నా ఏర్పాట్లు నాకున్నాయి
అని అన్న జెంటిల్,
ఆమె కంపెనీ దివాలా తీస్తే తనంతట తనే నా దగ్గరకొస్తుంది. కానీ నేననుకున్నంత ఈజీ కాదు సురభిని డీల్ చేయటం. ఇంకా కొంత టైం వెయిట్ చేయాలి. ఆమె ఆస్తులన్నీ పూర్తిగా స్వాధీనం చేసుకున్న తర్వాత అప్పుడు అప్పుడు సురభి నిస్సహాయంగా ఉంటుంది. అప్పటికి మరో ఆప్షన్ ఉండదు, ఉండనివ్వను కూడా. అప్పుడు ఖచ్చితంగా నా దగ్గరికొచ్చి చేయి చాస్తుంది. అలాంటి పొజిషన్లో కూడా ఆమె యారగెంట్గా ఎలా ఉంటుందో నేను చూస్తాను. సో కొద్ది రోజుల్లో సురభి తన తల పొగరంతా దిగి నా ముందు వేడుకుంటున్నప్పుడు చూడాలి
అని ఉల్లాసంగా అనుకున్న జెంటిల్,
వెళ్దాం పదా, ఇప్పుడే డానీ నన్ను రమ్మన్నాడు
అంటూ సెక్యూరిటీతో కలిసి జ్యోతి టవర్స్ని వదిలి బయటకి వచ్చాడు. అక్కడి నుంచి బయలుదేరిన Gentle Latin groups chairman main బ్రాంచ్కి వెళ్ళాడు. జెంటిల్ వెళ్లేసరికి Danny champagne bottle cap open చేసి ఉత్సాహంగా డ్రింక్ చేస్తున్నాడు.
కమాన్ జెంటిల్, ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ప్లాన్ చాలా వరకు వర్కౌట్ అయింది. Manohar groups chairman Nandan hospitalise అయ్యాడు. అట్లీస్ట్ రెండు నెలల వరకు అతను మనోహర్ గ్రూప్స్ యొక్క వర్క్స్ చూసుకోలేడు. మనకి మనోహర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని మింగేయటానికి ఆ సమయం చాలు. మనం ఒక్క మనోహర్ గ్రూప్స్ని స్వాధీనం చేసుకుంటే ఇండియాలోనే మన కంపెనీ నెంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది. మనం చెప్పినట్లే ఇక్కడ అన్నీ జరుగుతాయి <laughs> అని ఆనందంగా నవ్వుతూ అన్నాడు డానీ. నో మిస్టర్ డానీ, ఇది పర్ఫెక్ట్ ప్లాన్ అయితే కాదు అని కాస్త అసంతృప్తిగా అన్న జెంటిల్, నందన్ ఇంజూర్ అయినప్పటికీ శివ తప్పించుకున్నాడు. అది నాకు చాలా డిసప్పాయింటింగ్గా అనిపిస్తుంది. ఆ శివని చంపేయటానికి మీరు మరొక ప్లాన్ చేయాలి అని అన్నాడు. అతను లాటిన్ గ్రూప్స్ అఫైర్స్ని పట్టించుకోలేదు. కేవలం శివ తనకి చేసిన అవమానాన్ని గుర్తుంచుకున్నాడు. అందుకే శివ చనిపోలేదు అని అసంతృప్తిగా ఉన్నాడు. డానీ ముఖం కాస్త చిట్లించి, జెంటిల్, శివ ఒక చిన్న మనిషి, అతని గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ మరో అటాక్ చేయడానికి నేను నీకు హెల్ప్ చేయను. ఒక పద్ధతిని ఒక్కసారి మాత్రమే యూజ్ చేయొచ్చు. ఒకసారి మనం అటాక్ చేశామంటే నెక్స్ట్ టైం నుంచి వాళ్ళు మన మీద నిఘా పెడతారు. అలా చేస్తే మనం అతనికి దొరికిపోతాం. ఆల్రెడీ శివని సురేందర్ని చంపడానికి పంపించిన పర్సన్స్ ఆచూకీ మనకింకా తెలియలేదు. వాళ్ళు పట్టుపడ్డారని అర్థమవుతుంది. వాళ్ళు మన గురించి ఎలాంటి విషయాలు చెప్పారో మనకు తెలియదు. ఇన్ఫ్యాక్ట్ సురేందర్కి నాతో పోరాడగలిగే పవర్ కూడా ఉంది. ఇలాంటప్పుడు మనం సైలెంట్గానే మన పావులు కదపాలి అని అన్నాడు. అదంతా నాకు అనవసరం మిస్టర్ డానీ. కేవలం నేను ఇన్వెస్ట్ చేసిన అమౌంట్, దానికి ఎంత అమౌంట్ గ్రోత్ చేశాను దాని మీదనే శ్రద్ధ వహిస్తాను. అలానే నా పని అయ్యిందా లేదా అనేది నాకు కావాలి అని అన్నాడు జెంటిల్. డానీ నవ్వాడు. అతని కళ్ళు జెంటిల్ వైపు అసహ్యంగా చూశాయి. మనోహర్ గ్రూప్స్ యొక్క షేర్ హోల్డర్స్పై అటాక్ చేయడానికి నేను వేరే ఎవరినైనా ఏర్పాటు చేస్తాను. ఓ వారంలో ఆ వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇకపోతే శివ గురించి మాత్రం నేనేం చేయలేను. నువ్వేమైనా అతన్ని అటాక్ చేయాలనుకుంటే చెయ్యి. నేను నీకు బాడీగార్డ్స్ టీం సపోర్ట్ ఇప్పిస్తాను. శివ గురించి నేను పట్టించుకోను. కేవలం సురేందర్ని డీల్ చేయడం మాత్రమే నా మెయిన్ వర్క్ అని అన్నాడు డానీ. ఇదేదో బాగుంది మిస్టర్ డానీ. ఓ వారంలో మనం కొన్ని వేల కోట్లు మింగేయొచ్చు. ఇది నిజంగా సూపర్ అని సంతోషంతో అన్నాడు జెంటిల్. ఇద్దరూ చియర్స్ చెప్పుకొని డ్రింక్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ధైర్యం వచ్చింది. శివ సురేందర్ మనోహర్ విల్లాస్కి వెళ్లారు. శివ ఇంటి ముందు శివని డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు సురేందర్. విల్లా పూర్తిగా తన ఉనికిని కోల్పోయింది. రేణుకా శ్రవణ్ విల్లా యొక్క శైలిని పూర్తిగా మార్చేశారు. లోపలికి వెళ్ళగానే అతనికి స్ట్రేంజ్ అట్మాస్ఫియర్ కనిపించింది. అతనా విల్లాకి రాక చాలా రోజులయ్యింది. జెంటిల్ శివపై మళ్ళీ ఎలా అటాక్ చేయబోతున్నాడు?
డానీ వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుందా? మనోహర్ కంపెనీ సీఈఓ ఇంజూర్ అయ్యాడు. మరి కంపెనీ ఇష్యూస్ అన్నీ ఎవరు చూసుకోబోతున్నారు? శివ సీఈఓ సీట్లో కూర్చోబోతున్నాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.